Welcome to Bird Media. నేను వైష్ణవి. ఇటీవల విమానాలు రద్దవటం మనం చూసాం. మరి వాటి ఆలస్యం కారణంగా తీవ్ర ఇబ్బందులు పడ్డ ప్రయాణికుల్ని చూసాం. అయితే ఆ ప్రయాణికులకి ఇండిగో విమానయాన రంగంలో తన బాధ్యతను గుర్తు చేసుకుంటూ భారీ ఊరట కల్పించింది ఇప్పుడు. అయితే ప్రముఖ విమానయాన సంస్థ అయిన ఇండిగో ఈ సమస్య పరిష్కారం కోసం సంభవించే మొత్తం నష్టపరిహారం చెల్లించబోతోంది. ఆ నష్టపరిహారం 500 కోట్లు దాటొచ్చని అంచనా కూడా వేసింది. దీనిపై పారదర్శకత, సులభంగా పరిహారం అందిస్తామని కూడా ప్రకటించింది. మరి ఈ ప్రకటనను company social media platform X వేదికగా విడుదల చేసింది ఇండిగో. మరి ఇండిగో తెలిపిన వివరాల ప్రకారం రద్దయిన విమానాల కోసం 24 గంటల ముందు తెలియకపోవటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రయాణికులు, అలాగే విమానాశ్రయాల్లో చిక్కుకుపోయిన వారికి ఈ పరిహారం అందించబడుతుందన్నమాట. ఈ ప్రక్రియను వేగవంతంగా, తగినంత త్వరగానే స్పష్టతతో పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లుగా కూడా ఇండిగో తెలిపింది. అయితే ప్రత్యేకంగా ఈ నెల 3, 4, 5 తేదీల్లో రద్దయిన విమానాలపై ఆ సమయంలో విమానాశ్రయాల్లో చిక్కుకుపోయిన ప్రయాణికులను గుర్తించడం కూడా స్టార్ట్ అయిందని పేర్కొంది. ఇక జనవరిలో ఈ ప్రయాణికులు సంప్రదించి వారి ఖాతాలో నష్టపరిహారం కూడా జమ చేస్తామని వెల్లడించింది ఇండిగో. ఇప్పటికే అనేక మంది రీఫండ్లు కూడా పొందారు. మిగిలినవి కూడా త్వరలోనే పూర్తి చేయబడతాయని కూడా స్పష్టం చేసింది. ఇక ఇండిగో గత 4 రోజులుగా కార్యకలాపాలను సాధారణ స్థితికి తీసుకొచ్చిందని, ఈ రోజు దేశవ్యాప్తంగా చూస్తే 2000కి పైగా విమానాలు నడుపుతున్నట్లుగా కూడా వివరించింది. విధులు అంతరాయపడ్డానికి గల కారణాలను సమగ్రంగా విశ్లేషించడానికి కూడా ప్రముఖ విమానయాన నిపుణుడు కెప్టెన్ జాన్ ఇల్సన్ నేతృత్వంలోని చీఫ్ ఏవియేషన్ అడ్వైజర్స్ LLCని నియమించినట్లుగా కూడా చెప్పింది ఇండిగో. మరి ఈ పరిణామాల నేపథ్యంలో Directorate General of Civil Aviation IndiGo CEO Peter ఎల్బర్స్ను పిలిచి వివరాలు కూడా విచారించింది. ఇక విమాన రద్దులు, ఆలస్యం గల కారణాలకు ప్రయాణికులకు ఎదురైన సమస్యలు, ఆందోళనలు మరియు విమానయాన రంగంపై పాజిటివ్ ప్రభావాలను కలిగిస్తూ ఇండిగో ఈ సమస్యకు సమగ్ర పరిష్కారాన్ని చూపుతోంది. మరి ఈ చర్యలు ప్రయాణికుల విశ్వాసాన్ని పునరుద్ధరించడంలో, విమానయాన సంస్థ ప్రతిష్టను నిలబెట్టడంలో కీలకంగా మారబోతున్నాయి. అయితే నష్టపరిహారం ఇవ్వటంతో ఆగలేదు. సమస్యల మూలాన్ని తెలుసుకోవటానికి కూడా నిపుణుల సహకారం తీసుకోవటం ద్వారా భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులను తక్కువ పరిమాణంలో ఎదుర్కోవటానికి ప్రయత్నిస్తున్నట్లుగా కూడా ఇండిగో తెలిపింది. అయితే ఇందులో ప్రధానంగా మనం చూస్తే ప్రయాణికుల హక్కుల రక్షణ, నష్టపరిహారం అందించడం, విమానాశ్రయాల్లో సౌకర్యాల సమీక్ష, దాంతోపాటు రద్దు, ఆలస్యం కారణాలపై సమగ్ర విశ్లేషణ అయితే జరుగుతోంది ప్రస్తుతానికి. ఫలితంగా ఇండిగో తన వినియోగదారుల ప్రాధాన్యతను కొనసాగిస్తూ భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులను నివారించడానికి సమర్థత కలిగిన విధానాలను అమలు చేయబోతోంది. ప్రస్తుతానికైతే ఈ ఎందుకైతే విమానాలు లేట్ అయ్యాయి అన్న దానిపైన సమగ్రంగా విచారణ జరుపుతోంది. దాని రీజన్స్ త్వరలోనే తెలియబోతాయి. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.